రాజీ ఏం చేస్తున్నారు?
బావా
దీవెన కాపురానికి వచ్చి రెండో రోజు వస్తుంటే ఇంకేం పండగలు అయిపోలేదా?
అయ్యి వచ్చిన మరుసటి రోజే పంచాల తెల్లారిన తర్వాత. అందుకని చెప్పేసి మొత్తం ప్యాకింగ్ చేసి
అరగాక నాన్న సువాసన అరగాకమా. అయితే ఏం చేస్తున్నారు చెప్పు ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు అర్థమయ్యేట్టుగా.
ముందుగా అయితే ఇంకా నిన్నైతే దీవెన ఈ ఐటమ్స్ మొత్తం తీసుకొచ్చింది కదా.
ఎక్కడి నుంచి?
ఆ పిల్లలు ఎత్తుకో ముందు
సువాసన కూడా మాట్లాడుతుంది కానీ చెప్పు.
ఒంగోలు నుంచి వాళ్ళ పుట్టింటి తరపు నుంచి మనకైతే పండగలు అయితే తీసుకొచ్చారు కదా. వాళ్ళు మొత్తం 9 మంది వచ్చారు. ఆ 9 మందికి పంచాం. పంచిన తర్వాత ఇంక మొత్తం మన ఊర్లో పంచడానికి కూడా తీసుకొచ్చారు.
నైటే పంచవచ్చుగా మరి.
నైట్ పంచకూడదు, వచ్చిన తర్వాత
ఎన్ని పడితే మనకి ఏడ తీరిపోతుంది.
అంటే మరుసటి రోజే పంచాలి అసలుకి లెక్క. ఎవరైనా కంటే మొత్తం ప్యాకింగ్ చేసేసుకొని పంచలేక మరుసటి రోజు అయింది కదా, అలా పంచాలి.
ఇదిగో మైసూరు మొక్కలు,
అయితే ఐటమ్స్ ఏమేంటి మా దీవెన తీసుకొచ్చింది?
లడ్డు చెప్పు,
లడ్డు గట్టిగా చెప్పాలా, మా మరదలకి టిఫిన్ పెట్టలే పొద్దునే.
బాదుషా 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 బాదుషా,
తిన్నారు. బాదుషా,
బాదుషా.
మైసూర్ పాకు,
నెక్స్ట్
అరటికాయ,
అయ్యి అయ్యి కారబుంది.
అరటికాయ.
సలింగు.
దీవెన మొన్న ఏ రాజే మన ఎన్నో రోజు పోయింది
మొన్న 16 రోజుల పండక్కి
బయటే బయటే
వెళ్ళి మళ్ళీ గ్యాప్ వచ్చింది కదా వీడియోలు తీయడానికి, ఇంకా మళ్ళీ మళ్ళీ సిగ్గు మొహం అటు మళ్ళీ మాకు వచ్చేసింది మాట.
మర్చిపోయింది.
లేకపోతే మన వీడియోలు బాగా మాట్లాడేది, మళ్ళీ అలవాటు అవుతుందిలే.
అలవాటు అయితే ఎన్ని 2 రోజులు.
దీవెనమ్మా ఛానల్ ఎప్పుడు ఓపెనింగ్?
చెప్పు.
Birthday celebration, birthday
birthday ఎవరు బర్త్డే? గాంధీ బర్త్డే కింది. అయితే కవర్లో ఏమేమి ప్యాక్ చేస్తున్నారు?
ప్యాక్ మొత్తం అయితే 9 ఐటమ్స్ తీసుకొచ్చారు.
9 ఉన్నాయా?
9
ఆకు వక్క ఈ అన్నిటితో కలిపి 9 ఐటమ్స్ అయినాయి. ఇంకా మొత్తం అయితే ప్యాకింగ్ చేసేసి మొత్తం ఈ పళ్ళు ఎంతమంది ఉంటారు అత్త?
50.
50 మంది, 50 ప్యాకింగ్లు చేయాలి.
ఇప్పుడు దీవెన అయ్యాలా ప్రతి ఇంటికి పోయి?
దీని ఏమమ్మా ఎవరు వేయాలి?
ఇదిగో
మనం అమ్మ నువ్వు ఒకసారి బుజ్జికి అయితే
ప్లాస్టిక్ ట్రబ్లో వేసి వచ్చాం.
సరదాగా ఉంది మాట ఈరోజు.
ఎక్కువ స్టాక్ ఉండవు.
అది పెట్టు.
అద్దం పెట్టి.
ఓకేనండి, ఇన్ని స్వీట్ నీడ్స్లో మొత్తం హాట్ అయిన స్వీట్ మన దగ్గర ఉన్నాయి కదా. ఇవన్నీ ఇట్లో మేము ముఖ్యమైనది ఏదంటే రాజేది సలిబిండా.
సలిపిండి. ఇప్పుడు ప్రెగ్నెంట్ వాళ్ళు మేము తిన్నా కానీ కడుపులో ఉన్న బేబీకి సలవ చాలా బాగుంటుంది.
ముఖ్యంగా ఇది ఉండాలండి, చాలా మంచిది. ముఖ్యంగా అయితే అసలు ప్రతిదానికి ఫంక్షన్స్కి ఇంకా సలిపిండి చేస్తారండి, చాలా బాగుంటుంది. చిన్నప్పుడు తెగ తినేవాడిని, ఇప్పుడేం తినబుద్ధి గట్ట, అంత హాటే
సలిపిండి సలిపిండి
సలిపిండి అంటే.
చేసామా?
చూడు మాయ్ దాంట్లో
ఆడేసినావు అమ్మా, అందుకే మొండలు చేసుకొని తింటేసుకోని చెప్పా.
ఏలేదు అంటుకోండి.
ఎప్పుడు చేయాలా?
ముందు లడ్లు రైస్ రెడీ చేసుకోవచ్చు కదా మరి అప్పుడు.
బత్తాకాయ కూడా వేస్తారు
అవును రాజు, బత్తాకాయలు దాని బదులు అట్టకే వేస్తున్నాంగా.
కదా.
అరటికాయ బదులు బత్తాకాయ వేస్తారు, అరటికాయలు లేకపోతే.
బత్తాకాయ తీసుకో.
వద్దుమా, జలుబు జలుబు.
చిన్నమ్మ డబ్బులు ఇచ్చింది తీసుకో. అటుకే తిను, నీకు ఈ బడ మనకి ఎద్దు చీ బాలాది.
తిన్నా ఒకటి. Very good. Mahendra బాబు ఏం చేస్తుండు? దేనా పెట్టావు భోజనం వాడికి?
టిఫిన్ చేశారు
టిఫిన్ చేశాడా? నువ్వు టిఫిన్ చేసావు ఈరోజు? ఏం టిఫిన్ చేసావు?
ఉప్మా
ఉప్మా.
మీరు ఎందుకు డబ్బింగ్ మళ్ళీ హిందీ? దీవెన హిందీలో మాట్లాడుతుంది, మీరు
చెప్పొద్దండి.
హిందీలో ఏం చెప్పింది అని చెప్పు, లేదా దోశ అని చెప్పు.
డబ్బింగ్. ఓకేనండి, మా మహేంద్ర బాబు ఏం చేస్తుండో పిల్లకోడు దగ్గరికి వెళ్దాం, మైసూర్ పాక్ ఇద్దాం.
మమ్మల్ని ఏం
ఏ జమ్మా ఏం చేస్తున్నావమ్మా?
బట్టలు ఆరేసుకుంటాను.
హాయ్ చెప్పు.
హాయ్ అండి.
ఏం చేస్తున్నావు మరి? ఇంకా భోజనాలు అయినాయా?
కావలేదు.
ఇంకా అవ్వలేదా? టైం తినుమా. ఏముంది ఏముంది ఏముంది
వచ్చేలా మరి పాతకాలంలో మరి ఈ వస్తువులే తెచ్చేవాళ్ళు, మరి ఈ ఐటమ్స్ తెస్తున్నామని చెప్పవేంది అత్త?
అవి చూపించావు కానీ ఇంకేం చెప్పేది?
కాదే, అప్పుడు మరి మొదటి నుంచి పాతకాలం పద్ధతి నుంచి ఎన్ని ఐటమ్స్ తెచ్చమ్మ పంచాల్సిన వాళ్ళ?
ఆహా, అప్పటి నుంచి లేదు, మధ్యలో.
మరి ఎప్పటి నుంచి వచ్చింది ఇది? అప్పుడేమేం పంచేవాళ్ళు అసలుకి?
అప్పుడు ఆకు ఒక్క కాయ సలివిడు.
ఆహా, మరి ఇప్పుడు ఎందుకు ఇన్ని ఐటమ్స్
అన్న
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు కంప్యూటర్ కాలం కదా,
పెరిగాయి?
డబ్బులు చేసిన ఉంటున్నాయి ఇక.
అందుకని
అవును
డబ్బులు డబ్బులు కూడా ఉంటున్నాయిగా,
టెక్నాలజీ మారిపోతుంది.
అవును.
అందుకని మారిపోతుంది సంవత్సరం సంవత్సరం.
అప్పుడు జొన్న రొట్టెలు తినేవాళ్ళు, ఇప్పుడేం చపాతీ తింటున్నారు.
రాగి జావా, రాయి సంగటి, జొన్న సంగటి, సొద్ద సంగటి అవి తినేవాళ్ళు. ఇప్పుడు వరి బియ్యం తింటలా.
ఇప్పుడు లేచిన కానీ తినేమో బిర్యానీ కావాలంటున్నాయి. రోజులు మారిపోవాలా?
అప్పుడు తిన్న వాళ్ళే గట్టి మనుషులు.
మరి వాళ్ళే గట్టిగా ఉన్నారు.
నిన్న అసలు ఒంగోలు అమ్మమ్మ ఎంత సరదాగా ఎంత బాగా మాట్లాడుతుంది. అయ్యేసు అమ్మమ్మ అట్లా ఉండాలి మరి.
మీరు పోయి చాలా అవుతుంది కదా, వీడియోస్ ఎందుకు తీయలేదు?
సెల్లు బాగాలేదు
ఫోన్ బాగాలేదు బాబు,
ఫోన్ బాగాలేదా? ఎవరిది ఫోను?
బాగా
మహేంద్రదా? ఏమైంది?
కెమెరా పని చేయట్లేదండి.
కెమెరా పని చేయట్లేదు అందుకని చెప్పేసి వీడియో తీయలేదా? లేదు మీ హోమ్ టూరు ఇవన్నీ చూపిస్తాను చెప్పేసి మన వీడియోలు చెప్పారుగా, బావా మన ఊరు వెళ్ళినాక మన హౌస్ చూపిద్దాము, హోమ్ టూర్ చూపిద్దాం, అందరిని పరిచయం చేద్దాం మన వీడియోలు చెప్పావుగా. అందుకని చెప్పేసి నీ వీడియో కోసం అందరూ వెయిటింగ్ చేసి అందరూ అడుగుతా ఉన్నారు దీవెన వ్లాగ్స్ పెట్టండి అని. మా దాంట్లో పోస్ట్ చేస్తుంటేనేమో వాళ్ళ వీడియోస్ పొద్దుగులు దీవెన అక్కడ వీడియోలు తీసుకుంటున్నావు, వాళ్ళ ఛానల్ పెట్టొచ్చు అని అడుగుతుంటే మీరేమో 31కి స్టార్ట్ చేస్తాను మీరు అంటున్నాయి. అంతేనా? 31కేనా స్టార్ట్ చేసేది? అవును. మరి ఛానల్ పేరు ఏమనుకున్నారు మరి మహేంద్ర నువ్వు?
కొంచెం
ఛానల్ పేరు టైటిల్ ఇప్పుడు మాది మా భార్య అని
ఇప్పుడు మాది నాని రాజీ విలేజ్ బ్లాగ్స్ అని ఉంది కదా, అలానే మీకు కూడా ఉండిద్దిగా.
బాగా తెలుసు నాకు, ఇంకా తెలియదు.
లేకపోతే మీ చిన్న ఏమంటారు మీ చిన్న మారిది పెట్టుకుని చూసావా సుబ్బు బుజ్జి అఫీషియల్ లాగా, అంటే మీరు ఒక ఐడియా ఉండిద్దిగా.
అంటే
ఏం పెట్టుకుందాం అని అనుకున్నారు మీరైతే? ఏమనుకోలేదా?
ఇంకా ఏమనుకో
మా మహేంద్ర బాబు కూడా ఇష్టం అనుకుంటున్నా అంత.
బావే బావే
ఆ అబ్బాయిని అడిగితే నీ ఇష్టం అంటాడు. ఇదిగా
35 అయినాయా? ఓకే అండి, ఇంకా మొత్తానికి అయితే డబ్బాలు కూడా ఖాళీ అయిపోయినాయి, బూందీ కూడా అయిపోవచ్చింది, లడ్లు కూడా అయిపోవచ్చింది.
నేనే
మొత్తం అయితే ప్యాకింగ్ చేసేయడం కూడా అయిపోయింది. మొత్తం 39 మందికి ఇవ్వాలి.
50 మందికి
50 మంది కావాలా?
అట్ట చెబుతున్నాడు మీరు.
సరే, 50 మందికి ఇచ్చేస్తే ఇంకా ఇంటింటికి.
అయితే
ఇప్పుడు మా చిన్నమ్మ ఇద్దరు నువ్వా వెళ్ళేది?
పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇచ్చి రావాలి.
ఒకటిదేలే భయపడగలదు నువ్వు.
దీవెన తీసుకెళ్ళు.
వద్దు, మొత్తం ప్యాక్ చేసేసినట్టే.
సరే రా, పోగదులే. అటే
దీవెన వచ్చేసి బట్టలు ఆరేస్తూ ఉంది. ఇంకా అత్తమ్మ నేనైతే మొత్తం ఇంకా ట్రబ్బుకేసేసుకొని ఇంకా జనాలకి ఇచ్చి రావాలి. ప్రిన్సీ దా అట్రా.
31, 32, 33, 34, 35, 36, 37, 38, 49, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55.
మొత్తం ప్యాక్ చేసిన దీంట్లో వేస్తున్నాం. 55 మొత్తం. సరేనండి, ఇంక ఈ మొత్తం అయితే ఇంకా అత్తమ్మ నేనైతే ఇచ్చి వస్తాం. బాయ్.
అందట్లేదు అన్నమా.
కేకే.
పండగ ఏం చేస్తా, అందరు రారుగా.
కుక్కలు అరుతున్నాయి మనల్ని చూసి అత్త.
అమ్మ ఇంకొకటి అమ్మ.
రీసెంట్గా అయితే మనం కొరమేలు చేప పచ్చడి అయితే పెట్టాం కదండి, చాలా టేస్టీగా ఉందని చెప్పేసి ఇంకా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కూడా చెప్పేశారనమాట. చికెన్ పీకులు అలానే చేప పీకులు మన కాడ అన్ని వెజ్ నాన్ వెజ్ పీకులు మొత్తం అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి కదండి. అదే కాక ఇది వర్షాకాలం కదా, వేడివేడిగా ఇంకా వేడివేడి అన్నంలోకి ఇలా పికిలు వేసుకుని తినాలనిపించిన వాళ్ళందరూ అయితే మన వద్ద అన్ని పికిలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు అయితే ఆర్డర్ చేసేసుకోండి, సరేనా. పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఫ్రెష్ పచ్చడి అనమాట. ఇంకో నెక్స్ట్లో చూపించేది వచ్చేసి చికెన్ పికిల్ అండి. చాలా బాగుంది అసలుకి, అన్ని పక్కా కొలతలతో మీ కళ్ళ ముందే ఇంకా అంతా పికిల్ చేయడం కూడా చూపించాం కదండి. ఇంకెందుకండి డౌట్ అయితే ఇంకా అలా మొత్తం ప్యాకింగ్ చేసేసుకొని ఇంక ఇలా డిటీసీ ద్వారా కొరియర్ అయితే పంపిస్తామండి, సరేనా. ప్యాకింగ్ చేసినవి కూడా చూపిస్తాను చూడండి. ఇంకా మీకు ఏ డిమార్క్ లేకుండా చాలా సింపుల్గా అయితే పంపించగలమండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. అలానే వాట్సాప్ చేసేసి ఇంకా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.